శ్రీక్షేత్రంలో ఆకాశ దీపానికి ప్రత్యేక పూజలు. ప్రముఖ భారతీయ తత్వదర్శన కేంద్రం శ్రీక్షేత్రంలో ఆకాశ దీపానికి ప్రత్యేక పూజలు చేశారు. మాసాలన్నింటిలోని కార్తీక మాసం మహిమాన్వితమైనది. కృత్తికా నక్షత్రం నాడు పున్నమి ఏర్పడే ఈ నెల జ్యోతి పూజనానికి ప్రాధాన్యతనిస్తుంది. జ్యోతి అంటే వెలుగు. అజ్ఞానమనే చీకట్లను పారద్రోలి జ్ఞాన ప్రకాశాన్ని అందించే జ్ఞాన దీప స్వరూపుడు పరమేశ్వరుడు. కాలము, దిక్కులు మొదలైన వేటి పరిమితికి లోబడక అనంతమైన కేవల జ్ఞాన స్వరూపమే స్వానుభవంతో మాత్రమే తెలుసుకోదగిన ప్రసన్న జ్యోతి స్వరూపమైన పరమేశ్వరునికి భక్తి శ్రద్ధలతో నమస్కరించాలి. జ్ఞాన జ్యోతి అయిన శివరూప పంచభూతాత్మకమైనది. శివ పంచాక్షరిలోని ఒక్కొక్క అక్షరం ఒక్కొక్క ప్రకృతి శక్తికి ప్రతీక. నమశివాయ అనేది శివ పంచాక్షరి మహామంత్రం. నా అనే అక్షరం ఆకాశానికి, మకారం మరుత్తు అంటే గాలికి, శికారం శిఖి అంటే అగ్నికి, వకారం వారి అంటే నీటికి, యకారం యజ్ఞవేదికైన భూమికి సంకేతాలు. ఈ ఐదు పంచభూతాలు కలిస్తేనే సృష్టి. వాటిపై ఆధారపడినదే జీవితం. ఆ పంచభూతాలలో ఏ ఒక్కటి ప్రకోపించినా విలయమే. ఇదే సృష్టి స్థితిలయ కారకుడైన పరమేశ్వరుని తత్వం. ఆ తత్వాన్ని తెలుసుకోగలగడమే జ్ఞానం. విశ్వమంతటా పంచభూతాత్మకుడే ఆవరించి ఉన్నా కూడా ఆ పరమేశ్వరుని మనం మన భౌతిక నేత్రాలతో దర్శించలేము. కాబట్టే తేజోమయమైన శివజ్యోతికి ప్రతిరూపంగా దీపాన్ని వెలిగించి ఆ దీపారాధననే పరమేశ్వర ఆరాధనగా త్రికరణంతో విశ్వాసంతో ధ్యానించి పూజించటమే కార్తీక మాస దీపారాధనలోని ఆంతర్యం. శివకేశవులకి ఎంతో ప్రియమైనది కార్తీక మాసం. ఈ మాసం ప్రారంభం కాగానే దేవాలయాల్లో ధ్వజస్తంభానికి ఆకాశదీపం వేలాడదీస్తుంటారు. చిన్ని చిన్ని రంధ్రాలు చేయబడిన ఓ గుండ్రని ఇత్తడి పాత్రలో నూనె పోసి ఆ దీపాన్ని వెలిగిస్తారు. ఆకాశదీపం పితృదేవతలకు మార్గాన్ని చూపుతుంది. తాడు సహాయంతో ఆ పాత్రను పైకి పంపించి ధ్వజస్తంభం పైభాగాన్ని వేలాడదీస్తారు. అయితే దీనిని ఆకాశదీపం అని పిలవడానికి, ధ్వజస్తంభానికి వేలాడదీయడానికి ఓ కారణం ఉందని కొంతమంది చెబుతారు. ఆకాశ మార్గాన్ని ప్రయాణించే పితృదేవతల కోసమని కార్తీక పురాణం చెబుతోంది. కార్తీక శుద్ధ పాడ్యమి నుంచి పితృదేవతలంతా ఆకాశ మార్గాన తమ తమ లోకాలకు ప్రయాణం చేస్తూ ఉంటారు. ఆ సమయంలో వారి కోసం ఆలయాలలో ఆకాశ దీపాన్ని వెలిగిస్తారు అని కొన్ని పురాణాలు చెప్పబడింది. ఆకాశ దీపం శివకేశవుల తేజస్సు జగత్తుకు అందిస్తుంది. ఆకాశ దీపం మరో ముఖ్య ఉద్దేశం ఏమిటంటే శివకేశవుల శక్తితో ఈ దీపం ధ్వజస్తంభం పైనుంచి జగత్తుకంతా వెలుతురునిస్తుంది, ఇవ్వాలని వెలిగిస్తారు. దీపాన్ని వెలిగిస్తూ దామోదరం ఆవాహయామని, త్రయంబకం ఆవాహయామని శివకేశవులను ఆహ్వానిస్తూ వెలిగిస్తారు. ఆకాశ దీపానికి ఎంతో ప్రాధాన్యత ఉన్న కార్తీక మాసం ప్రారంభం కూడా ఆకాశ దీపంతోనే జరుగుతుంది. ఆకాశ దీపం వెలిగించినా, దీపంలో నూనె పోసినా, ఈ దీపాన్ని దర్శించుకుని నమస్కరించుకున్న పుణ్యప్రాప్తి కలుగుతుంది. పితృదేవతలు కూడా సంతుష్టులవుతారు. ప్రముఖ భారతీయ తత్వదర్శన కేంద్రం శ్రీక్షేత్రంలో దేవాలయం అర్చకులు చామర్తి రమేషాచార్యులు, అంపోలు లక్ష్మీ నరసింహాచార్యులు వేద మంత్రాల నడుమ ఆకాశ దీపానికి ప్రత్యేక పూజలు చేశారు. ఈ ఉత్సవంలో సముద్రాల గురుప్రసాద్ గిరిజాప్రసన్న దంపతులు, పులిపాటి వెంకటేశ్వరరావు సురేఖ దంపతులు, వర్షిత్ వర్ష పాల్గొన్నారు.